కశ్మీర్ లోయలో శుక్రవారం నుంచి భారీగా మంచు కురుస్తోంది. జనజీవనం స్తంభించింది. రైలు, విమాన సేవలకు అంతరాయం కలిగింది. హిమపాతం కారణంగా శ్రీనగర్ జమ్మూ జాతీయ రహదారి సహా పలు రోడ్లను మూసివేశారు. అనేక చోట్ల విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. పరిస్థితులు ప్రమాదకరంగా ఉన్నాయన్న జమ్మూ కశ్మీర్ సీఎం ఒమర్ అబ్దుల్లా ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నట్లు వెల్లడించారు.
జమ్మూ కశ్మీర్లో శుక్రవారం నుంచి విపరీతంగా మంచు కురుస్తుండటంతో పలు ప్రాంతాలు శ్వేతవర్ణంలోకి మారిపోయాయి. పలు రవాణా సర్వీసులకు అంతరాయం కలిగినట్లు అధికారులు పేర్కొన్నారు. శ్రీనగర్ జమ్మూ జాతీయ రహదారి, మొఘల్ రోడ్డును మూసివేసినట్లు తెలిపారు. ఈ రహదారులపై మంచు తొలగించే పనులు జోరుగా సాగుతున్నాయి. ప్రతికూల వాతావరణం కారణంగా శ్రీనగర్ విమానాశ్రయంలో విమాన సర్వీసులు నిలిపివేశారు. రైల్వే ట్రాక్లపై భారీగా మంచు పేరుకుపోవడంతో బనిహాల్, బారాముల్లాల మధ్య పలు రైళ్లను రద్దు చేశారు. రైలు పట్టాలపై మంచు తొలగింపు పనులు కొనసాగుతున్నాయి. విపరీతంగా కురుస్తోన్న హిమపాతం వల్ల శ్రీనగర్ జమ్మూ జాతీయ రహదారిపై ట్రాఫిక్కు అంతరాయం ఏర్పడింది. దాదాపు 2000 వాహనాలు నిలిచిపోయాయి. దక్షిణ కశ్మీర్లోని మైదాన ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ హిమపాతం నమోదైంది. శ్రీనగర్లో 8 అంగుళాల వరకు మంచు కురిసింది. దక్షిణ కశ్మీర్ జిల్లా ఎగువ ప్రాంతాల్లో 2 అడుగుల మేర హిమపాతం నమోదైనట్లు అధికారులు తెలిపారు. వాతావరణం మెరుగుపడే వరకు ప్రయాణాలు చేయవద్దని అధికారులు సూచించారు. పరిస్థితులు ప్రమాదకరంగా ఉన్నాయన్న జమ్మూ కాశ్మీర్ సీఎం ఒమర్ అబ్దుల్లా పరిస్థితులను ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నట్లు తెలిపారు. జాతీయ రహదారిపై నిలిచిపోయిన భారీ వాహనాలను తరలించడానికి అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. వాతావరణ పరిస్థితుల్లో విపరీతమైన మార్పు కారణంగా శ్రీనగర్కు వెళ్లే విమానాలు రద్దు చేసినట్లు ఇండిగో ఎయిర్లైన్స్ తెలిపింది. మరోవైపు కశ్మీర్ విశ్వవిద్యాలయం పరిధిలో శనివారం జరగాల్సిన అన్ని పరీక్షలను వాయిదా వేసినట్లు విద్యాశాఖ అధికారులు పేర్కొన్నారు. శ్రీనగర్తో పాటు గందర్బల్, అనంతనాగ్, కుల్గాం, షోపియాన్, పుల్వామా జిల్లాల మైదానాల్లో కూడా ఈ సీజన్లో మొదటి హిమపాతం నమోదైంది. గుల్మార్గులోని ప్రసిద్ధ ski resort Sonamarg, Pahalgam, Gurez, Mughal road, Bandipora, Baramulla, Kupwara జిల్లాల్లోని అనేక ప్రాంతాల్లో కూడా మంచు కురుస్తున్నట్లు అధికారులు తెలిపారు. రహదారులపై మంచు ఉండటంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. హిమపాతం కారణంగా కశ్మీర్ లోయలో అనేక చోట్ల విద్యుత్ సరఫరా నిలిచిపోయింది.